రేపు ధ్వజారోహణం, ఎల్లుండి అభిషేకాలు, ప్రదోషకాల పూజ పద్నాలుగో తారీఖు, పదిహేనో తారీఖున మహాశివరాత్రి రోజు లింగోద్భవం పూజ అయిపోయిన తర్వాత నగరోత్సవం జరుగుతుంది అరునాథపురం, ఈ బలరాం నగర్ ఏరియాలంతా కూడాను. అదేవిధంగా పదహారో తారీఖున స్వామివారి దంపతుల కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆ రోజు కూడా గజవాహనంపై గ్రామోత్సవం జరుగుతుంది. శివరాత్రి రోజు నందివాహనంపై జరుగుతుంది. ఈరోజు అంకురార్పణ రోజు మాడవీధుల్లో మనకి స్వామివారి దంపతుల యొక్క ఉత్సవం జరుగుతుంది. ఈ మూడు రోజులు మాడవీధుల్లో ఉత్సవాలు జరుగుతాయి. ప- పదిహేనో తారీఖు, పదహారో తారీఖు మటుకు గ్రామోత్సవం జరుగుతుంది. ఒకరోజు పదిహేనో తారీఖు మటుకు వృషభ నంది వాహనంపై గ్రామోత్సవం, పదహారో తారీఖున నంది వాహన గజవాహనంపై గ్రామోత్సవం జరుగుతుంది. భక్తులందరూ కూడా అందరూ తెలుసుకొని ఈ ఐదు రోజుల పాటు స్వామివారి కృపా కటాక్షాలకు అందరూ కూడా ఆశీర్వదించాలని, స్వామివారు వాళ్ళందరి మనల్ని, స్వామివారి మనల్ని అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ- ఈ నగరవాసులందరూ కూడా ఈ ఈ శివాలయాన్ని దర్శించి ఒకవారి స్వామివారికి కృపా కటాక్షాలకు లోను కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏప్రిల్ నెలలో ఈ రాజగోపురం ఒకటి స్థాపించాము. అది ఏప్రిల్ నెలలో దీన్ని కుంభాభిషేకం ఉంటుంది. రాజగోపురం ప్రా- ప్రారంభించడం జరుగుతుంది. ఆ రోజు ప్రవచనకర్తలు, ప్రముఖ ప్రసిద్ధిగాంచిన ప్రవచనకర్తలు ఏ, రావడం జరుగుతుంది. అది చాలా గ్రాండ్గా నెల్లూరులో ఇంతవరకు ఎప్పుడు జరగని విధంగా ఈ రాజగోపురం ప్రతిష్ట ప్రారంభన ఆ రోజు జరుగుతుంది. ఏ, ప్రసిద్ధిగాంచిన శంకరాచార్యుల వారు, ఏ, ఇంకా ప్రవచనకర్తలు వీళ్ళందరినీ కూడా తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నాం. ఈ ఐదు రోజుల మటుకు శివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలు పూజలు పూజ పూజలతోనే ఏ, ఒక మన స్వామివారి కళ్యాణోత్సవం రోజు మటుకు ఒక ప్రవచనకర్త వస్తారు. వారి వరకు ప్రవచనాలు చెప్పడం జరుగుతుంది. కుంభాభిషేకం మటుకు మన ఏప్రిల్లో జరుగుతుంది. ఆ రోజున రాజగోపురం ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ, సో- సో ప్రతిష్ఠ ప్రారంభించడం జరుగుతుంది రాజగోపురాన్ని. ఆ రోజు మటుకు చాలా గ్రాండ్గా నగరంలో ఎప్పుడూ జరగని విధంగా ఈ, ఆ రాజగోపురం ప్రారంభోత్సవం జరుగుతుందని మనస్ఫూర్తి.